శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, నీ saimaatalu తీసిపడేయకు తల్లి, నీ చెయ్యిని ఇలా ఇవ్వు, నీ మనసులో భారమంతా తీసేస్తాను. నన్ను నమ్మి నేను చెప్పేది ఒక్కసారి వినమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి బాబాగారు మనకు ఈరోజు ఒక ఓదార్పును, ఒక సందేశాన్ని ఇవ్వడానికైతే మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు నా దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉన్నావు కదా, బాబా నేను ఏం చేయాలనుకుంటున్నా, ఏ పని మొదలు పెట్టినా సరే అందులో నష్టమే వస్తుంది తండ్రి. అందుకే నేను ఏం చేద్దామన్నా నాకు భయమేస్తుంది. దానితో పాటు నా చుట్టూ ఉన్నవారు కూడా నన్ను భయపెడుతున్నారు. నా పరిస్థితి కూడా ఏం బాగాలేదు తండ్రి. నేను ఇలా నష్టపోతూ ఉంటే నా కుటుంబం నేను ఏమైపోవాలి తండ్రి? నిన్నే నమ్ముకున్న నాకు ఏమీ చేయడం లేదెందుకు? నువ్వు కూడా నా చెయ్యి వదిలేశావా? నాకు ఎలాంటి దారి లేదయ్యా అని కన్నీళ్లతో నాతో మాట్లాడుతూ ఉన్నావు కదా బిడ్డ. సరే, ఇక నీలో ఉన్న భయాన్ని తీసేసి నీకు విజయం రుచి చూపించబోతున్నాను. వెంటనే విను బిడ్డ. ఎప్పుడూ కూడా కష్టాల్ని చూసి వెనుకడుగు వేయకు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా నీ ప్రయత్నాన్ని ఆపకు. ఒక్క విషయం గుర్తించుకోమ్మా, వెయ్యి మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. కోట్ల డబ్బు కూడా ఒక్క రూపాయితోనే మొదలవుతుంది. అలానే నీ గెలుపు కూడా నీ మంచి ఆలోచనలతోనే మొదలవుతాయని గుర్తించుకో. ఓటమి నుంచి పాఠం నేర్చుకోవాలే తప్ప ఓడిపోయాను అని అక్కడే ఆగిపోకూడదు. జరిగిపోయిన దానిని తలుచుకుని బాధపడకు బిడ్డ.
అది నిన్ను ఇంకా కిందికి లాగేస్తుంది. నేను సాధించగలను అనే నమ్మకం నీలో ఉండాలి. విజయం సాధించే వారి రహస్యమేమిటో తెలుసా? ఒకసారి ఓడిపోయినా సరే నేను మళ్ళీ గెలుస్తాను అని వారి మీద వారు పెట్టుకున్న నమ్మకమే వారిని తిరిగి గెలిపిస్తుంది. కాబట్టి బిడ్డ, నువ్వు కూడా నీపై పూర్తి విశ్వాసం ఉంచు. ఆప్తులెవరు, నింద వెయ్యని బంధువులు ఎవరు? నీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీతో ఉండేది నీ నీడ మాత్రమే అని తెలుసుకో. పోయిన దానికోసం బాధపడకు బిడ్డ. ఒకటి నీ దగ్గర నుంచి పోయింది అంటే అది నీకు అవసరం లేదని అర్థం. అది వస్తువైనా సరే, బంధమైనా సరే. ఆవేశంలో అన్నీ అబద్ధాలే కనిపిస్తాయి తల్లి. ఆలోచిస్తేనే నిజానిజాలు తెలుస్తాయి. ఎప్పుడూ నీ ఆలోచనా శక్తిని కోల్పోకు. నీ లక్ష్యం చేరుకోవడానికి నువ్వు బయలుదేరాక నీ దారి ఎలా ఉన్నా సరే నువ్వు ముందుకు వెళ్లాల్సిందే. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుందని గుర్తుపెట్టుకో. విలువైన బాధ్యతలు మోసిన వారే విలువైన మాటలు కూడా చెప్పగలరు. చిన్నదే కదా అని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకు తల్లి. ఎందుకంటే చిన్న విత్తనం నుంచే మహావృక్షం పెరుగుతుంది. అసలు ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. అది గెలుపైనా సరే, ఓటమైనా సరే, అలాగే బాధైనా సరే, సంతోషమైనా సరే, ఇలా ఏదీ కూడా శాశ్వతం కాదని గుర్తించుకో. నువ్వు చేసే పని చిన్న దీపంలా భావిస్తే అది ఏదో ఒకరోజు ఒక పెద్ద జ్యోతిలా మారి నీ జీవితాన్ని అందంగా మారుస్తుంది. నీ జీవితంలో వెలుగును నింపుతుంది. చెడ్డ పనులు మాత్రం చేయకు తల్లి. అవి నిన్ను చాలా బాధ పెడతాయి. ఎప్పుడూ కూడా నీ మనసులో మంచినే తలుస్తూ ఉండు. నీ saimaatalu అర్థమవుతున్నాయా? అస్సలు తీసిపారేయకు తల్లి. నీ చేతిని నేను ఎప్పుడూ వదలను. నువ్వు నా ప్రియమైన బిడ్డవి అమ్మా. నేను నిన్ను వదిలేస్తానా చెప్పు?
నిన్ను నా ఒడిలో భద్రంగా దాచుకుంటాను, ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, రోజు బాబాగారు ఎంత ఓదార్పునిస్తూ ఉన్నారో, ఎంత ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. బాబాగారి చివరి మాటలు చూసారా? నువ్వు బాధపడకు తల్లి, నిన్ను నా ఒడిలో భద్రంగా దాచుకుంటానని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాగే ఎటువంటి పరిస్థితులలో కూడా నువ్వు వెనకడుగు వేయకు, నీ చెయ్యి నేను వదలను, ఎటువంటి కష్టంలో కూడా నిన్ను ముందుకు నేను తీసుకువెళ్తాను అని బాబాగారు ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. ఇవి మీరు ఒక సందేశంలాగా లేదంటే బాబాగారు చెప్పిన వట్టి మాటలలాగా తీసుకుంటే అవి అలానే ఉంటాయండి. అది ఒక నమ్మకంగా తీసుకుంటే బాబాగారిని పూర్తిగా విశ్వసించి బాబాగారు చెప్పినవి తప్పకుండా చేస్తారు, నా వెంట నడుస్తారు అని తలిస్తే తప్పకుండా మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. బాబాగారు చెప్పనే చెప్పారు కదా, ఒక పనిని ఒక చిన్న దీపంలా మొదలుపెట్టినా సరే కొద్ది రోజులకి అది ఒక అఖండ జ్యోతిలా వెలిగి మీ జీవితంలో వెలుగులు నింపుతుంది అని బాబాగారు చెప్తూ ఉన్నారు. అది ఎలా జరుగుతుంది అంటే, మీరు ఏ పని మొదలు పెట్టినా సరే దానిని పూర్తి విశ్వాసంతో మొదలు పెట్టాలి, బాబా గారిపై నమ్మకంతో మొదలు పెట్టాలి. దారిలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ పని పూర్తయ్యే వరకు కూడా బాబాగారు నా చెయ్యి వదలరు, పూర్తి అయిన తర్వాత కూడా నా చెయ్యి వదలరు. ఎందుకంటే నా తండ్రి స్థానంలో బాబా గారిని పెట్టి కొలుచుకుంటూ ఉన్నాను. నేను ఆయన బిడ్డను. తన బిడ్డలకి ఎప్పుడూ కూడా బాబాగారు హాని చెయ్యరు, హాని కలగనివ్వరు అని ఎప్పుడైతే మనం పూర్తిగా విశ్వసిస్తామో ఆ రోజు నుంచి మన జీవితంలో అద్భుతాలు మొదలవుతాయండి. ప్రతిరోజు ఒక మార్పుని చూస్తారు. అంతకు ముందు మనం ఎలా ఉండేవాళ్ళమి, ఆ తరువాత మనం ఎలా ఉండేవాళ్ళమని మనకే ఆ వ్యత్యాసం అనేది అర్థమైపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే ఎప్పుడూ కూడా పూర్తి విశ్వాసాన్ని ఉంచండి. మీపై మీరు విశ్వాసాన్ని ఉంచండి, బాబాగారిపై మీరు విశ్వాసాన్ని ఉంచండి. ఏ పని మొదలు పెట్టినా మధ్యలో ఏదైనా అడ్డంకులు వస్తే మీరు పట్టించుకోవద్దు. వాటి నుంచి ఎలా ముందుకు వెళ్ళాలని ఆలోచించండి. తప్పకుండా మీకు ఒక మార్గం బాబా గారు చూపుతారు ఫ్రెండ్స్. ప్రతి బాబా బిడ్డకి శుభం జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.